మాకు ఇదివరకు ఇంటర్వ్యూ ఇచ్చారమ్మా. ఆ తర్వాత మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారన్నమాట. ఫోన్ చేసి అడుగుతున్నారన్నమాట. వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు అన్నమాట. వాళ్ళ భర్త తాగుడికి బానిస అయ్యాడంటండి.
హ్మ్.
అసలు ఆపట్లేదండి, మీకు అమ్మని ఈసారి వెళ్ళినప్పుడు అడగండి, మా ఫ్రెండ్ అలా అబ్బాయి అలా చేస్తున్నాడట, మరి ఏంటి ఆవిడ అక్క అమ్మాయి ఆ భార్య ఏం చేయమంటారు?
హ్మ్. హ్మ్. తాగుడు బా బానిస అయినప్పుడు భార్య కొన్ని కొన్ని అంటే ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్, స్టెప్స్ తనే తీసుకోవచ్చు. బాగా జాబ్ చేస్తూ ఉన్నారనుకోండి, ఒకటి మనీ కంట్రోల్ చేసుకోవచ్చు భార్యగా. తర్వాత ధూమావతి దేవి ఉంటుంది అమ్మవారు, వ్యసనాలని అమ్మవారు కంట్రోల్లో పెడుతుంది అన్నమాట.
ఓకే.
ఎవరైనా బాగా బానిసలైన వాళ్ళు ఉంటారు, సిగరెట్కి కావచ్చు, ఇలా మద్యపానానికి కావచ్చు, డ్రగ్స్కి, ఇటువంటి వాళ్ళు బానిసలైన వాళ్ళు ఉంటారు. అమ్మవారికి ప్రార్థించుకోవచ్చు. విభూది ఉంటుంది కదా, విభూతితో అష్టోత్తరం చేసుకొని ప్రార్థించుకోవచ్చు. మానవ ప్రయత్నం చేస్తూ దైవిక పరమైన దైవికమైన పరమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలా మంది హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అమ్మమ్మ ఏదో మంత్రం ఇచ్చేయి క్లియర్ అయిపోవాలి అని అనుకుంటారు. అలా కాదు, మంత్రం అనేది ఏం చేస్తుంది, నువ్వు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే క్యూర్ అవుతుంది, సరైన మెడిసిన్ ఏంటి అక్కడికి తీసుకెళ్తుంది మంత్రం అనేది. అంటే పెద్ద ఆపరేషన్తో పోవాల్సింది ఒక టాబ్లెట్తోనో ఒక ఇంజెక్షన్తోనో పోతుంది. మంత్రం అనేది ఆ విధ ఆ విధంగా ఉపయోగపడుతుంది. అంతేగాని మంత్రమే మొత్తం క్యూర్ చేయాలంటే మంత్రం అనేది యాస్ట్రల్ బాడీని, ఆత్మని క్యూర్ చేయగలదు.
ఓకే.
ఇంకొకటి హ్యూమన్ బాడీకి మెడిసిన్ ఇవ్వాలి, ఆత్మకేంటి శక్తిని శక్తి కావాలి. కాబట్టి రెండు ప్రయత్నం చేయాలి. అటువంటి వ్యక్తులు ఏంటంటే ఇంకొకటి హీలింగ్ ప్రాసెస్ అని కూడా ఉంటుంది. యజ్ఞాలు నిర్వహించుకోవటము, కొంచెం అతని మైండ్ మారడానికి కొన్ని కొన్ని ప్రక్రియలు ఉంటాయి. అటువంటివి చేసుకుంటే క్లియర్ అవుతుంది. ఎందుకంటే నర్వ్స్కి ఒక మత్తు అనేది అలవాటు చేసినప్పుడు దాన్ని క్రమక్రమంగానే తగ్గించాలి. వెంటనే ఆపినా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అమ్మవారిని ప్రార్థించుకుంటూ చేస్తే మంచిది.
అంటే మంత్రం ఉందా, మంత్రం కానీ పూజ కానీ ఉందంటారు ఏమన్నా?
ఉంటాయి, కానీ మంత్రాలు మనం పబ్లిక్ గా ఇవ్వలేం కదా,
ఇవ్వలేరు. అంటే మీ దగ్గరికి
వాళ్ళకు కూడా అర్హత ఉండాలి. లేదు లలితాదేవికి చేసుకున్నా చాలు. లలితా ఖడ్గమాల ఉంటుంది, లలితా ఖడ్గమాల చేసుకోవచ్చు, కాళీ ఖడ్గమాల చేసుకోవచ్చు, దేవి ఖడ్గమాల ఉంది.
లలిత ఖడ్గమాల,
అంటే అమ్మవారి ఆయుధాలు. అతను ఏ థాట్ వల్ల ఎక్కువగా ఆ మూమెంట్ లోకి వెళ్ళిపోతున్నాడో ఆ ఆలోచనలన్నీ చేస్తూ వస్తుంది అమ్మవారు.
కట్ చేస్తాను
ఖడ్గమాల అంటే అదే, మన శత్రువులు మన మీద పెట్టుకున్నటువంటి ఆలోచనలు కట్ చేస్తుంది. ధూమావతి అంటే వ్యసనాల నుంచి దూరం చేస్తుంది.
అమ్మవారిని, ఈ దేవతని ఏంటంటే మా దరిద్రాన్ని తీసేయి, మా కష్టాలని తొలగించు, మా వ్యసనాలను తొలగించు, ఇలా కోరుకోవాలి అమ్మవారిని. అప్పుడు అమ్మవారు సహకరిస్తుంది.
ఇప్పుడు ఖడ్గమాల అనే బుక్స్ అంటే మంత్రాలు దొరుకుతాయి
స్తోత్రం అనేది యాప్లో దొరుకుతుంది, మన గూగుల్లో అన్నీ దొరుకుతాయి,
అన్నీ దొరుకుతాయి. మీరు చెప్పినవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట అండి.
దొరుకుతాయి. ఖడ్గమాల అని కొడితే వస్తుంది గూగుల్లో.
అంటే ఇప్పుడు భార్య చేయమంటారా, అతని భార్య లేకపోతే తల్లి అతని తల్లిదండ్రులు చేయాలండి?
ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరు చేసినా రిజల్ట్ ఉంటుంది. మంత్రం చేసిన తర్వాత అమ్మవారిని ప్రార్థించుకోవడమే. లేదు చేతిలో నీళ్లు తీసుకొని మంత్రం చేసిన తర్వాత ఆ వ్యక్తి మీద చల్లితే ఆ శక్తి అనేది ఆరాలో కనెక్ట్ అయిపోతుంది. శక్తిని దారపోసేసినట్లే అవుతుంది.